సలాం అలైకుం. అందరూ తెలుసుగా, ప్రతి సంవత్సరం మనకి కొండపల్లి హజరత్ సయ్యద్ షా బుఖారీ అలీ బాబా ఉరుసు జరుగుతుంది. ఇది నాలుగు వందల ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవం అనుకుంటున్నా అనుకుంటా నాలుగు వందల ముప్పై ఏడో తెలియదు. కానీ కొండపల్లి గ్రామస్తులు కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉన్నా సరే షా బుఖారీ బాబాగా ఉరుసు కోసం వస్తారు. ఎక్కడున్నా సరే వస్తారు. అలాగే మన కొండపల్లిలో కూడా చక్కగా సేవ చేస్తారు. ఆ అల్తాఫ్ బాబా కడుపు నిండా భోజనం పెడతాడు. ఈ మూడు రోజులు అందరూ వచ్చి ఆ షాబుఖారి బాబాని మీరు అనుకున్న కోరికలు నెరవేర్చి, అంటే మీకు నిజాయితీగా ఉండాలి. కోరికలు అంటే ఏది కష్టాలు ఉన్నా, ఫ్యామిలీ గొడవలు ఉన్నా ఇలాంటివి తప్ప సంపాదించాలి, లాటరీ తగలాలి ఇలాంటివి కాదు. ఆరోగ్యంగా ఉండాలని ఆ బుఖారీ బాబా సైద్ షా బుఖారీ బాబా దగ్గరికి వెళ్ళి కోరుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల్లో బాబా గారు మన రోగాలన్నీ నయం చేస్తారు. అందుకనే ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా. నాకు టెన్త్ క్లాస్ పాస్ అవడం అంటే నాకు ఏది తెలీదు. అలాంటిది బాబాని మొక్కున్న అప్పుడు బాగా పురాణత గుడి అనమాట అది దర్గా. మొక్కుంటే టెన్త్ పాస్ అయ్యాను, అలాగనే ఐటీఐ పాస్ అయ్యాను. అలాగనే నా లైఫ్లో నేను ఎంత కష్టపడినా సరే పైకి ఎలా ఉన్నది ఒకటే ఒకటి కోరిక, డ్రైవింగ్. ఆ డ్రైవింగ్లో షాబుకారు పుణ్యం అంట నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగనే ఆయనకి దర్గా సున్నం వేస్తాను అన్నీ మొక్కున్నా. అలాగనే డ్రైవింగ్లో ఈ రోజు నేను ఇంత మంచి డ్రైవింగ్ చేస్తున్నా అంటే ఆ షాబుఖరీ బాబా. మీరు అనొచ్చు, అదేంటండి మీరు సాయిబాబా భక్తులు కదా, షాబుఖరీ బాబాని పోగొడుతున్నారేంటి అని. కాదు కాదు, ఫస్ట్ నాకు బాబా గారు షాబుఖరీ బాబానే బాగా. కాబట్టి అల్లా దగ్గరికి రండి, చక్కగా ఆయన అన్నదానం చేస్తుంటాడు ఆ అల్తాఫ్ బాబా, శుభ్రంగా తినండి. మీరు మీ కష్టాలన్నీ వెళ్ళిపోయి ఆ షాబుఖరీ బాబా చెప్పండి, మీ కష్టాలన్నీ నెరవేరుతాయి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా. ఇండియాలో కూడా నెంబర్ వన్ అల్లా హజరత్ సైద్ షాబుఖరీ బాబా, అంత ఫేమస్. మీరందరూ వచ్చి స్వామిని ఆ దర్గాలో వెళ్ళి ఆ కాళ్ళ దగ్గర పడుకొని మీరు సాష్టాంగ నమస్కారం కాదు, తల వంచి మీరు శిరస్సు వంచి ఆ షాబుఖరీ దగ్గర పెట్టి మీరు ఏం కష్టాలున్నా సరే నెరవేరుస్తాడు బాబా గారు. ఇది నిజం, నిజం. దానికి నేనే సాక్ష్యం, నేనే సాక్ష్యం, నేనే సాక్ష్యం. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. మీరు వెళ్ళి షాబుఖరీ దగ్గర కోరిక నెరవేర్చుకోండి. అయితే నిజాయితీ కోరుకోండి, అంతే తప్ప డబ్బులు సంపాదించాలి, నాకు లాటరీ తగలాలి, ఆడి దగ్గర సంపాదించాలి, ఈడి దగ్గర అయ్యొద్దు. ఆరోగ్యంగా అడగండి, ఆరోగ్యంగా చూస్తాడు. అల్తాబాబు దగ్గరికి వెళ్ళండి, చక్కగా భోజనం పెడతాడు. అందరినీ ఆ షాబుఖరీ బాబా చల్లగా చూడాలని, అలాగే నా సాయిబాబా కూడా వాళ్ళందరినీ చల్లగా చూడాలని, అలాగే నా యేసు ప్రభు కూడా మనల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. సలాం అలైకుం బాబా, షాబుఖరీ బాబా. భక్తులందరూ నీ దగ్గరకు వస్తున్నారు తండ్రి, అందరినీ చల్లగా చూసి ఎలాంటి అనార్థాలు జరగకుండా, ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఆరోగ్యంగా పంపించు తండ్రి. అల్లా సయీద్ షాబుఖరీ సలాం అలైకుం బాబా. నువ్వు తప్ప మాకు ఎవరు లేరు తండ్రి షాబుఖరీ బాబా కొండపల్లికి.